Hi friends, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Ravi Suji vlogs channel. అరే, సెకండ్ వీడియో ఏం పెడతానని ఆసక్తిగా ఎదురు చూస్తున్నారా? ఒకటే కన్ఫ్యూజన్ అండి బాబు, ఏమైందో చూద్దాం రండి. హాయిగా నిద్రపోదాం అన్న మైండ్లో ఒకే ఒక క్వశ్చన్, ఛానల్లో సెకండ్ వీడియో అసలు ఏం పెట్టాలి, నెక్స్ట్ ఏం వ్లాగ్తో మిమ్మల్ని ఎంటర్టైన్ చేయాలి? ఆఖరికి రెస్ట్ రూమ్లో కూడా ఆలోచిస్తూనే ఉన్నానండి, ఛానల్లో వాట్స్ my next video అని. ఇలా ఆలోచించగా ఆలోచించగా అప్పుడు ఒక ఐడియా వచ్చింది. ఛానల్ intro ఆల్రెడీ మీరు చూశారు, ఇంకెందుకు ఆలస్యం, సెకండ్ వీడియోలో మా intro కూడా చూద్దాం పదండి.
Let's go.
Wait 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 wait, something is missing. అరే అసలు నేను ఛానల్ ఎందుకు క్రియేట్ చేశానో చెప్పకుండా డైరెక్ట్గా intro ఇచ్చేస్తే ఎలా? నా గురించి చెప్పాలంటే మనం ఫ్లాష్ బ్యాక్కి వెళ్ళాల్సిందే. పదండి, అసలు ఏం జరిగిందో తెలుసుకుందాం. Let's go back to my childhood.
Flashback.
చిన్నప్పుడు కాసేపు వీడియో గేమ్ ఆడుతూ కనిపించినా ఆ రోజు ఇంట్లో నా పని అయిపోయిందంతే. చదువు తప్ప ఇంట్లో ఏమడిగినా లాస్ట్కి నేనే ఆడవలసిందే. ఆఖరికి కాలేజీలో కూడా మనకిష్టమైన బ్రాంచ్ కాదని ఎదుటి వాళ్ళు సజెస్ట్ చేసే బ్రాంచ్లోనే జాయిన్ చేస్తారు. ఫైనల్లీ ఇవన్నీ దాటుకొని మంచి జాబ్లో జాయిన్ అయ్యి లైఫ్లో సెటిల్ అవ్వాలనుకున్నా ఈ కాంపిటేటివ్ వరల్డ్లో డైలీ స్ట్రెస్ తీసుకోక తప్పదు. చివరికి ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా వర్క్ గురించే ఆలోచిస్తాం. వీకెండ్ ఎప్పుడొస్తుందా అని రోజులు కౌంట్ చేస్తూనే ఉంటాం. అంతటితో అయిపోలేదు, ఇంటికి వచ్చాక మళ్ళీ లాగిన్ అయ్యి నిద్ర ఆపుకుంటూ మీటింగ్స్ అన్నీ అటెండ్ చేసి అప్పుడే ల్యాప్టాప్ క్లోజ్ చేయాలి. ఇంకా అప్పుడు ఫిక్స్ అయ్యానండి యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేద్దామని. ఇకపై కొంత టైం అయినా యూట్యూబ్ ఛానల్ కోసం స్పెండ్ చేయాలని డిసైడ్ అయ్యాను. పదండి, కావలసిన ఎక్విప్మెంట్ మొత్తం కొనేద్దాం. Laptop okay, GoPro selected, mic selected, tripod okay, Insta360 okay, camera okay. Proceed to checkout, continue to payment, continue to payment, continue to payment.
A Ravikiran, ఏం మాట్లాడుతున్నావు నిద్రలో? లే, లేట్ అవుతుంది, లే లే.
What a nice dream. So sad, బడ్జెటే లేదు, ఇప్పటికి మొబైల్ చాలు. పదండి, ఇంకా డైరెక్ట్గా ఇంట్రోనే చూసేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, నువ్వేంటి ఇక్కడ?
నేను లేకుండా వీడియోస్ ఎలా చేస్తా?
మళ్ళీ ప్రాబ్లం వచ్చింది, ఈసారి మీరే సపోర్ట్ చేయాలి.
Hi friends, this is Suchitra. I'm from Tamil Nadu. ஆமாங்க, நான் தமிழ்நாடு and he's from Andhra. எங்களது ஒரு 2 ஸ்டேட்ஸ் வெட்டிங். நாங்கள் இப்போ தான் ரீசெண்டாக யூடியூப் சேனல் ஓப்பன் பண்ணியிருக்கோம். உங்களை நிறைய கண்டென்ட்ஸோட என்டர்டெயின் பண்ணுவோம் கண்டினியூஸாக. So do like, share and subscribe to our channel.
Hi friends, this is Ravikiran. Basically I'm from Andhra Pradesh. కరెక్ట్గా చెప్పాలంటే సూళ్లూరుపేట, నెల్లూరు దగ్గర. ఈ ఛానల్ లాస్ట్ వీక్ క్రియేట్ చేశాం. నాకు కొత్త కొత్త కంటెంట్తో యూనిక్గా ప్రజెంట్ చేయాలంటే చాలా ఇష్టం. ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా నాకు ఈ ఆపర్చునిటీ దొరికింది. Please do support us. Me support లేకుండా మేమేం చేయలేం. Please like, share and subscribe to Ravi Suji vlogs channel. Thank you.